హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన స్పెషల్ పాతకాలం నాటి పద్ధతిలో సొరకాయ పులుసు చేసుకుందాం. అంతే కదండి, ఈ సొరకాయ పులుసు చేసే విధానం చాలా సింపుల్గా ఉంటుంది. నూనెలో వేగిన సొరకాయ ముక్కలు పులుసులో ఉడికించి అన్నంలో పెట్టుకొని తింటుంటే ఎవరైనా సరే ఆహా అనాల్సిందే. ఈ సొరకాయ పులుసులోకి కావలసినవి ఒకసారి చూద్దాం.
ఇక మొదలెడదామా?
ఒక లేత సొరకాయ, తాలింపు గింజలు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఇరవై ఐదు గ్రాముల చింతపండు గుజ్జు, ధనియాలు, జీలకర్ర, మెంతిపొడి, చిన్న బెల్లం ముక్కలు, రెండు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, రెండు రెబ్బల కరివేపాకు. ముందుగా శుభ్రంగా కడిగిన సొరకాయని ఇలా బెజ్జాలు పెట్టుకుందాం. ఇప్పుడు సొరకాయకి ఉప్పు పట్టించి ముక్కలుగా కోసుకుందాం. ఈ ముక్కలను ఇలా నొక్కుకొని పక్కన పెట్టుకుందాం. మరీ బలంగా నొక్కకూడదు, ముక్క పాడైపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకుని ముక్కలు వేయించుకోవడానికి నూనె వేసుకుందాం. నూనె బాగా వేడయ్యాక ముక్కలు వేసుకుందాం. ముక్కలు మాత్రం రంగు మారే వరకు బాగా వేపుకోవాలి.
ఇదే కళాయిలో కూరకు సరిపడా నూనె ఉంచుకుని తాలింపు గింజలు, చిటికెడు ఇంగువ, రెండు రెబ్బల కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగాక సొరకాయ ముక్కలను కూడా వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల ధనియాలు, జీలకర్ర, మెంతి పొడి కూడా వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసుకుని ఒక లీటర్ నీళ్లు పోసుకుందాం. అసలైన రుచి కోసం చిన్న బెల్లం ముక్కలు వేసుకుని పది నిమిషాలు మూత పెట్టి వదిలేద్దాం. ఆహా, చూసారా, గుమగుమలాడుతూ మంచి సువాసనతో sorakaya pulusu ఎలా ఉందో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. అంతేనండి, పాతకాలం నాటి sorakaya pulusu రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe and support. Thank you.